ఎనభై ఏళ్లు పైబడిన వృద్ధులు, ఎనభై శాతం వికలాంగుల కార్డులు పొందిన వారికి రాష్ట్ర ప్రభుత్వం బుధవారం పింఛను పంపిణీ కార్యక్రమం చేపట్టింది. జిల్లా సామాజిక భద్రత శాఖ ఆధ్వర్యంలో గజపతి జిల్లా పర్లాకిమిడి పట్టణంలోని బిజు కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన సమావేశానికి ముఖ్య అతిథిగా పాలనాధికారి విజయ్ కుమార్ దాస్, అతిథులుగా M L A Rupesh Panigrahi, sub collector Anup Panda, పుర అధ్యక్షురాలు నిర్మలా శెట్టి తదితరులు పాల్గొన్నారు. పాలనాధికారి దాస్ మాట్లాడుతూ రూ మూడు వేల ఐదు వందల పింఛను అందజేయడంతో ఎంతో సంతోషకరమని, ఈ పింఛను ద్వారా వారు ఆర్థికంగా ముందుకు సాగుతారని అన్నారు.
పంచాయతీ నుండి వచ్చిన అమ్మలకి, నాన్నలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ మకర సంక్రాంతి పండుగల శుభాకాంక్షలు. ఈరోజు ఈ వేదిక ఎందుకు చేశారంటే మీ అందరికీ తెలిసే ఉంటది, మన ప్రభుత్వం మీ అందరికీ ఎనభై సంవత్సరాల నుండి ఎక్కువ వయసులో ఉన్న ముసలోళ్ళకి, ముసలమ్మలకి ఏదైతే మూడు వేల ఐదు వందలు ఇస్తానని చెప్పారో రాబోయే నెల నుండి మీ అందరికీ మూడు వేల ఐదు వందలు దొరుకుతుంది. అందుకే అందరూ పెద్ద చప్పట్లతోని సర్కారుకి ధన్యవాదాలు చెప్పాలని మీ అందరూ కోరుకుంటున్నాను. ఇంతకు ముందు స్టేట్ గవర్నమెంట్ కొత్తగా వచ్చే ముందు గవర్నమెంట్ లోన వాళ్ళ మేనిఫెస్టోలో చెప్పారు, వాళ్ళ ప్రభుత్వం వచ్చిన వెంటనే అందరికీ మూడు వేల ఐదు వందలు ఇస్తానని. కానీ రానున్న రోజుల్లో దాన్ని మార్చేసి ఓన్లీ ఎనభై సంవత్సరాలు ఉన్న ముసలమ్మ ముసలమ్మలకే ఇస్తానని చెప్పారు. కానీ ఈ మూడు వేల ఐదు వందలకి అందరికి ఇచ్చి ఉంటే, అరవై సంవత్సరాల నుండి రేటును అందరికి ఇచ్చి ఉంటే చాలా బాగుండు. కానీ రాబోయే రోజుల్లో కూడా మనం దానికి తప్పకుండా అరవై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి పెన్షన్ గా మూడు వేల ఐదు వందలు దొరకడానికి మనం అందరం కృషి చేస్తాం, మీ అందరి గురించి పోరాడతామని నేను మీకు చెప్తున్నాను. అలాగే ఈ రోజు ఎనభై సంవత్సరాల నుండి దాటిన ముసలమ్మ ముసలమ్మలకి ఏదైతే ఈ మూడు వేల ఐదు వందలు దొరికింది, ఇది తప్పకుండా మీకు రానున్న రోజుల్లో మీ తాలూకా మెడిసిన్లకి, మీ దాంట్లో ఏదైనా అవసరాలకి బాగా పనికి వస్తుందని నేను గట్టిగా నమ్ముతున్నాను. అలాగే వర్తమాన.